అందరికీ నమస్కారాలు. నేను మీ సుంకర్ నరేష్, హైకోర్టు న్యాయవాదిని. సమకాలీన అంశాల మీద సమగ్రమైన విశ్లేషణని చట్టపరంగా, న్యాయపరంగా మీకు అందించడానికి ఎప్పట్లాగానే openfacts TV ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజు నేను మీతో చర్చించబోయే విషయం సిట్టింగ్ జడ్జి తోటి విచారణ. మన డిజిటల్ మార్కెట్ లాంగ్వేజ్లో మాట్లాడుకోవాలంటే ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్ ఏదైనా ఉంది అని అంటే కనుక ఎంక్వైరీ బై సిట్టింగ్ జడ్జ్, ఇది ఒక ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్ అనమాట. గతంలో టీఎస్పీఎస్సిలో అక్రమాలు జరిగిన విషయాల మీద కానీ, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాళేశ్వరం మీద కానీ, మేడిగడ్డ మీద కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏదైనా సరే రాష్ట్రంలో ఏదైనా ఒక అక్రమం కానీ ఒక అన్యాయం కానీ వెలుగులోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత, ప్రభుత్వం అవినీతి జరిగింది అని చెప్పి ఆరోపణలు మొదలైన తర్వాత మొదటగా నాయకుల దగ్గర నుంచి, మేధావుల దగ్గర నుంచి వచ్చే విషయం సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలి. రైట్. ప్రత్యేకంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నది ఏంటి అని అంటే కనుక మేడిగడ్డ మీద, కాళేశ్వరంలో ప్రధానమైన భాగంగా ఉన్న మేడిగడ్డ మీద సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపిస్తాము అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, అదేవిధంగా అసెంబ్లీలో అప్పటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు మీరు జరిపించండి, మా నిజాయితీని నిరూపించుకుంటామని చెప్పి ఓపెన్ ఛాలెంజ్లు చేస్తున్నారు. మరి అక్కడేమో అవినీతి జరిగిందని చెప్పి మనం అందరం మాట్లాడుకుంటున్నాము. మరి అవినీతి చేసిన వ్యక్తులే అంత ఓపెన్గా అసెంబ్లీలో మీరు జరిపించండి మేము చూసుకుంటాం అంటున్నారు. ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులేమో మేము జరిపిస్తాము అని అంటున్నారు. అసలు నిజంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తే నిజాలు బయటకు వస్తాయా? ఒకవేళ నిజం బయటకు వస్తే ఆ యొక్క అన్యాయాలు అక్రమాలు చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించడానికి మార్గం సుగమం అవుతుందా? ఆ విధంగా జరిగిన సందర్భాలు ఉన్నాయా అని మనం మాట్లాడుకోవాలి అని అంటే కనుక మొదటగా మనం వెళ్ళాల్సింది కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక కేంద్ర ప్రభుత్వం కానీ ఒక విచారణ జరిపించాలి అని అంటే కనుక, ఒక ఎంక్వైరీ కమిషన్ వెయ్యాలి అని అంటే కనుక ఆ చట్ట ప్రకారం వెయ్యాలి. ఆ చట్ట ప్రకారము కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారాలు ఉన్నాయి ఏదైనా ఒక విషయం మీద విచారణ జరిపించడానికి. అయితే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని అంటే కనుక నియమ నిబంధనలు ఏం చెప్తున్నాయి అని అంటే కనుక ఇక్కడ సుప్రీంకోర్టు వారు 12/7/2002లో ఒక జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. T Fen Walter versus Union of India అనే జడ్జిమెంట్లో భాగంగా సిట్టింగ్ జడ్జి తోటి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ 1952లో భాగంగా విచారణ జరిపించాలి అని అంటే కనుక ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అని చెప్పి దాంట్లో కొన్ని విషయాల్ని పొందుపరచడం జరిగింది. దాని ప్రకారమే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అందులో భాగంగా మొదటగా ఆల్రెడీ ఒక వ్యక్తి సిట్టింగ్ జడ్జిగా హైకోర్టులో తన యొక్క విధుల్ని నిర్వహిస్తున్నప్పుడు ఆ విధులు కాకుండా మరలా ఒక ఎంక్వైరీ కమిషన్కి కమిషనర్గా, ఒక చైర్పర్సన్గా ఉండాలి అని అంటే కనుక అది సాధ్యపడే విషయమేనా అంటే కనుక కొన్ని సందర్భాల్లో సిట్టింగ్ జడ్జిలు లా కమిషన్కి అదేవిధంగా ఫైనాన్స్ కమిషన్కి కూడా మెంబర్స్గా ఉంటారు. సో అట్లా ఉన్నప్పుడు దీనికి కూడా ఉండొచ్చు అని చెప్పి ఆబ్వియస్లీ చట్టం వెలుసుబాటు కల్పించింది కాబట్టి ఆ విధంగా అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ విధంగా ఉండాలి అని అంటే గనక చాలా కఠినతరమైన సాధ్యతరం కాని గైడ్లైన్స్ అనేది సుప్రీంకోర్టు ఆ జడ్జిమెంట్లో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ముందుగా ఏంటి అని అంటే కనుక రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న జడ్జి తన యొక్క విల్లింగ్నెస్ ఇవ్వాలి. ఏమని అంటే కనుక మిగిలిన time period as a sitting judge కింద నేను ఈ హైకోర్టులో వదులుకుంటాను, కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్స్ కింద నేను చైర్పర్సన్గా ఉంటాను, నా యొక్క మిగిలిన పదవి కాలాన్ని నేను స్వచ్ఛందంగా వదులుకుంటాను అని చెప్పి అతను విల్లింగ్నెస్ ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే కనుక జ్యుడిషియల్లో ఒక జడ్జికి ఇచ్చే గౌరవం ఉంటుందో అతన్ని ఒక చైర్పర్సన్ కింద అపాయింట్ చేసినప్పుడు అటువంటి గౌరవం మర్యాద ఏ విధంగా ఇస్తారు అనేది ఇక్కడ ప్రధానమైన ప్రశ్నగా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అనంటే కనుక జ్యుడిషియరీకి అటువంటి డెకోరం ఉంది, డిగ్నిటీ ఉంది. ఒక ప్రభుత్వం సంబంధించి ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీలో ఒక చైర్పర్సన్గా వేసినప్పుడు ఆ విధమైన గౌరవం, మర్యాద, హోదా ఇస్తారా ఇవ్వరా అనేది కూడా ప్రశ్నార్థకంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జ్యుడిషియల్ని ఒక అవమానకర రీతిలో ప్రజల ముందు ప్రొజెక్ట్ చేస్తే అది మొత్తం వ్యవస్థ మీద పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా కూడా పడకుండా చూసుకోవాలి అనేది ప్రధానమైన క్రైటీరియా కింద ఇక్కడ ఆలోచించాలి అని చెప్పి సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ విధంగా ఒక సిట్టింగ్ జడ్జిని మేము ఈ విధంగా అపాయింట్ చేయాలనుకుంటున్నప్పుడు ఆ రాష్ట్ర చీఫ్ జస్టిస్ వారిని కన్సల్ట్ అయినప్పుడు ఆ చీఫ్ జస్టిస్ వారు ఆ విధంగా విల్లింగ్నెస్ ఉన్న ఎవరైతే కనుక రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న జడ్జి గారిని సంప్రదించాలి, ఆయన యొక్క విల్లింగ్నెస్ తీసుకోవాలి. అతను ఓకే అంటేనే దీనికి ఈ యొక్క కమిషన్కి పంపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. సో ఇటువంటి అంశాలు అన్నీ కూడా ఇక్కడ ముడిపడి ఉన్నాయి. అదేవిధంగా ఇంకొక విషయం, ప్రధానమైన అంశం ఏంటి అని అంటే కనుక ఈ యొక్క కమిటీ నిజంగానే సరే ఆ విధంగానే ఒప్పుకున్నారు, ఆయన యొక్క పదవీ కాలాన్ని వదులుకున్నారు, ఈ యొక్క కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్లో ఒక సింగిల్ మ్యాన్ చైర్పర్సన్ కింద, చైర్మన్ కింద ముందుకు వెళ్ళారు యాజ్ ఏ మెంబర్ కింద. వెళ్ళిన తర్వాత ఈయన ఏదైతే కనుక అవినీతి జరిగింది అని చెప్పి ఒక ఏదైనా ఒక ఆస్పెక్ట్, ఒక అంశం గురించి అని అనుకుంటున్నామో ఆ అంశం మీద తన యొక్క విచారణ కొనసాగించి ఒక రిపోర్ట్ అనేది ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత ప్రభుత్వము ఆయన ఇచ్చిన రికమెండేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ రికమెండేషన్స్ బేస్ చేసుకున్న రిపోర్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇంప్లిమెంటేషన్ చెయ్యాలి అని చెప్పే రూల్ ఏమన్నా ఉందంటే కనుక రూల్ ఏం లేదు, చెయ్యొచ్చు చెయ్యకపోవచ్చు, గవర్నమెంట్ not binding అని చెప్పని అంటారు. క్లియర్గా చట్టం ఆ యొక్క చట్టంలోనే అదే ఉంది. మరి ఈ విధంగా తన యొక్క పదవి కాలాన్ని కూడా త్యజించి అతను బయటికి వచ్చి నిజాయితీతోటి నిస్వార్థంతో తన యొక్క పాత్ర పోషించినప్పుడు, తన యొక్క విధులు నిర్వర్తించినప్పుడు ప్రభుత్వము దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోతే ఎటువంటి బాధ కలుగుతుంది, ఎటువంటి టైం వేస్ట్ అవుతుంది అనేది ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మెయిన్ క్రైటీరియా. మరి ఈ విధంగా గతంలో ఏమైనా సందర్భాలు ఉన్నాయా సిట్టింగ్ జడ్జితో జరిగిన సందర్భాలు అని అంటే కనుక ఆబ్వియస్లీ కూడా జరిపిన సందర్భాలు ఉన్నాయి. 1990 సంవత్సరంలో ఇక్కడ Karnataka former chief minister Ramakrishna Hegde చేసిన కొన్ని ల్యాండ్ స్కామ్స్ సంబంధించి అప్పుడు సిట్టింగ్ జడ్జిగా ఉన్న కుల్దీప్ సింగ్ గారితోటి ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ అనేది వేయడం జరిగింది. జరిగినప్పుడు ఆబ్వియస్లీ ఇప్పుడు నేను ఇక్కడ ఏదైతే గనక డిగ్నిటీ డెకోరం అని చెప్పి నేను మాట్లాడానో వేసినప్పుడు అప్పటి ఇండియన్ ఎక్స్ప్రెస్లో వార్తాపత్రికలో కూడా ఈ విధంగా జ్యుడిషియరీని జడ్జిని అవమానపరిచే విధంగా కొన్ని వార్తా కథనాంశాలు అనేది కూడా అప్పుడు ఆ యొక్క పేపర్లో ప్రచురించడం జరిగింది. దాని మీద కంటెంప్ట్ అనేది కూడా వేయడం జరిగింది. సుప్రీంకోర్టు వారు 2014 దాని మీద జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఒక sitting judge commission of enquiry యాక్ట్స్లో ఒక మెంబర్ కింద, ఒక చైర్మన్ కింద వెళ్ళినప్పుడు అతనికి కోర్టుకు ఉండే అధికారాలు ఉండవు, కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ కూడా ఇనిషియేట్ చేయడానికి ఉండదు అని చెప్పి కూడా క్లియర్గా సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది అన్నమాట. కాబట్టి ఇక్కడ మనము ఆలోచించాల్సిన విషయము, మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, ఇక నుంచి సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి అనే యొక్క డిమాండ్ని ఏ పార్టీ కానీ, ఏ ప్రతిపక్షం కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ, ప్రజా సంఘాలు కానీ తీసుకుని వచ్చినా అది ముమ్మాటికి కూడా ప్రజల్ని మభ్యపెట్టే అంశమే తప్ప ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ అయ్యే అంశం కాదు. కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకి 42 మంది శాంక్షన్డ్ స్ట్రెంత్ జడ్జిలు ఉంటే ఇప్పటికీ కూడా ఆ స్ట్రెంత్ అనేది ఫుల్ఫిల్ కాలేదు, ఇంకా పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో కొన్ని ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి, కొంతమంది రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు సిట్టింగ్ జడ్జితో విచారణ అంటే కనుక అది ముమ్మాటికి కూడా సాధ్యపడే అంశం కాదు. ఒకవేళ ఆ విధంగా సాధ్యపడితే ఇప్పటి వరకు నేను చూసిన సందర్భాలు కానీ, చదివిన సందర్భాలు కానీ 1990 నుంచి ఇప్పటి వరకు ఆ విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించిన అంశం కూడా ఏది లేదు. కేవలం ఇది రాజకీయ పరంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, తద్వారా వాళ్ళ యొక్క ఓటు బ్యాంకు సంపాదించుకోవడానికి, వాళ్ళలో ప్రేమని పంచుకోవడానికి చేసే ఒక మ్యాజిక్ మాత్రమే. ఇవన్నీ కూడా ప్రజలకి తెలియదు కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు. ఈ పక్కన అపోజిషన్ ఉన్న వాళ్ళు చేసుకోండి, మా నిజాయితీ నిరూపించుకుంటే వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ఇది జరగని ముచ్చట. వీళ్ళు చేస్తా అంటున్నారు కానీ ప్రాక్టికాలిటీలో పాసిబుల్ కాదు. We are ready to investigate the matter by the sitting judge, but law allow చేయట్లేదు అని చెప్పి వీళ్ళు చెప్తారు. కాబట్టి కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారికి నేను వినవి చేసేది ఏంటి అంటే కనుక, మీరు చాలా బాగా అడ్మినిస్ట్రేషన్ చేయడానికి, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను వెలికి తీయడానికి మీ యొక్క కాన్సెప్ట్ బాగుంది. కాకపోతే ఆ విధంగా ముందుకు వెళ్లే తరుణంలో వచ్చే లీగల్ కాన్సిక్వెన్సెస్ కానీ లీగల్ ట్యాంగిల్స్ కానీ ఏవైతే ఉంటాయో న్యాయ కోవిదులతో చర్చించి తద్వారా మీ యొక్క ప్రకటన అనేది చేస్తే ఇంకా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయము. అఫ్ కోర్స్ మీ అందరికీ ఉంటారు, బట్ ఇది నా అభిప్రాయమే. అది కాకుండా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది ఏంటి అని అంటే కనుక, సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి అని అంటే గనక national interest of the country, అది కూడా పారామౌంట్ నేషనల్ ఇంట్రెస్ట్ అని చెప్పి చెప్పింది. చాలా ఒక జాతికి సంబంధించి చాలా విపరీతమైన తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్న అంశం ఏదైనా ఉంటేనే తప్ప మిగిలిన విషయాల్లో సిట్టింగ్ జడ్జితో విచారణ జరపడం సాధ్యం కాదు అని చెప్పడం జరిగింది. Thank you, thank you very much.